అపర్ణాదేవి వాళ్ళ ఇంటికి కొంతమంది మనుషులు వస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఎవరు మీరంతా అని చెప్పేసి అయితే అపర్ణాదేవి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం వీళ్ళు మనలాగే రాజుని కోల్పోవటంతో అందరూ చాలా బాధపడుతున్నారు. తనకి శ్రద్ధాంజలి పలకడానికే ఇక్కడికి వచ్చారు. మనందరం కలిసి చాలా ఘనంగా రాజుకి శ్రద్ధాంజలి పలుకుదామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి రుద్రాణిని అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం అవును, రాజు మరణించిన తర్వాత అందరం చాలా బాధల్లో ఉన్నాము. అలాగే రాజు ఆత్మకి శాంతి చేకూర్చాలి అని అంటే మనం ఎలాగైనా సరే చాలా ఘనంగా ఈ శ్రద్ధాంజలిని పలికితే బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అపర్ణాదేవి నా కొడుకు బ్రతికే ఉన్నాడు, నా కొడుకు మళ్ళీ వస్తాడని నీకు పదే పదే చెప్తున్నాను కదా, అలాంటప్పుడు నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే రుద్రాణిని చూసి చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాహుల్, రుద్రాణి వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అపర్ణాదేవి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి మాత్రం నా కొడుకు కోసం ఈసారి కానీ ఇలా మాట్లాడేవంటే ఏం చేస్తానో నాకే తెలియదు, మర్యాదగా ఉండు, నీ హద్దులో నువ్వు ఉండు అని చెప్పేసి అయితే అంటూ చాలా కోపంగా రుద్రాణి వైపు చూసి మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రుద్రాణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఇలా మాట్లాడుతుంది, వీళ్ళకు నాకు తెలియని విషయం ఏదో వీళ్ళకి తెలిసింది, అదేంటో ఖచ్చితంగా నేను తెలుసుకోవాలి, రాజు బ్రతికే ఉన్నాడు అని వీళ్ళు ఎంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నారో నాకు అర్థం కావటం లేదు, అదేంటో నేను త్వరగా తెలుసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి మాత్రం రుద్రాణిని చాలా కోపంగా నువ్వు ఎలా ఉండాలో అలానే ఉండు ఇంట్లో, అంతేకాని మితిమీరి ఎక్కువ పనులు చేయకు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న అపర్ణాదేవి రుద్రాణిని తిడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ నుండి అపర్ణాదేవి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే వెళ్ళిపోతూ ఉంటారు.